ఈ ఏడాది రాష్ట్రంలో మామిడి పంటలు అధికంగా దిగుబడి అయిన సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి సబ్సిడీ కింద టన్నుకు 4,000 మరియు ర్యాంపుల ఫ్యాక్టరీలు టన్నుకు 8,000 రూపాయల చొప్పున కొనుగోలు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టే సబ్సిడీ కింద టన్నుకు 4,000 రూపాయలు చెల్లించిన గుజ్జు పరిశ్రమలు, ర్యాంపులు టన్నుకు 8,000 రూపాయలతో కొనుగోలు చేయలేదు. దీనిపై చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలంలోని మామిడి రైతులు ఆక్రందన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మామిడి రైతుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ బుధవారం జిల్లా మామిడి రైతు సంఘం ఆధ్వర్యంలో ఆక్రందన మహాసభ నిర్వహించినట్లు వారు పేర్కొన్నారు. బంగారుపాలెం మార్కెట్ యార్డ్ సమీపంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. యార్డ్లో నిర్వహించుకునేందుకు పోలీసులు అనుమతి నిరాకరించడంతో సమీపంలోని ఓ ప్రైవేట్ స్థలంలో రైతులు ఈ కార్యక్రమం నిర్వహించారు. గుజ్జు పరిశ్రమలు రైతులకు చెల్లించాల్సిన టన్నుకు 8,000 మొత్తాన్ని చెల్లించే వరకు తమ కార్యక్రమాలు కొనసాగుతాయని వారు ఆవేదనతో వ్యక్తం చేశారు. 8,000తో రాష్ట్ర ప్రభుత్వం టన్నుకు గుజ్జు పరిశ్రమలు, ర్యాంపులు కొనుగోలు చేయాలని కోరినా వారు 4-5 వేలకు మించి ఇవ్వలేదని, ఆ డబ్బులు ఇచ్చేంత వరకు ఈ పోరాటాలు కొనసాగిస్తామని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు.